మానవ జీవితం అద్భుతమైనదే కావచ్చు. కానీ శాశ్వతమైనది మాత్రం కాదు. పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒకరోజు చనిపోతారు. అందుకే బతికి ఉన్నంతకాలం ఆనందంగా, సానుకూలంగా ఉండేందుకు ప్రయత్నించాలని పెద్దలు చెప్తూ ఉంటారు. మనుగడలో భాగంగా మనుషులందరూ ఎంతో స్పృహతో ఉంటారు. తెలివిగా ఆలోచిస్తారు. ఇదంతా అందరికీ తెలిసిన విషయమే. అయితే చనిపోయే చివరి క్షణంలో మనిషి ఏం ఆలోచిస్తాడు? మెదడు ఎలా పనిచేస్తుంది అనేది మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఈ సందేహాలను ఛేదించడంపై బ్రిటన్ సైంటిస్టులు ఫోకస్ పెట్టారు. మరణానికి ముందు మానవ మెదడు భాగంలో జీవితంలోని అనుభవాలకు సంబంధించిన జ్ఞాపకాలు ఎలా ప్లే అవుతాయో తెలుసుకునేందుకు అధ్యయనం నిర్వహించారు. మెదడు తరంగాల పరిశీలన స్టడీలో భాగంగా శాస్త్రవేత్తలు మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న ఒక 87 ఏళ్ల వ్యక్తిపై పరిశోధనలు నిర్వహించారు. అయితే సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి అతని మెదడు తరంగాలను అబ్జర్వ్ చేశారు. సదరు వ్యక్తి మరణించడానికి ముందు అతని మెదడు ఎలా పనిచేస్తుందో పరిశీలించారు. ఈ సందర్భంగా వారు ఆ వ్యక్తి మెదడు ఏదో ఆలోచిస్తున్నట్లు, అతను స్పృహలో లేకపోయినా బ్రెయిన్ ఏదో గుర్తు చేసుకుంటున్నట్లు కలలు కనే తరంగాలను ప్రొడ్యూస్ చేసిందని గుర్తించారు. కాగా చనిపోవడానికి కొన్ని సెకన్ల ముందు ఆ వ్యక్తికి గుండెపోటు కూడా వచ్చిందని పేర్కొన్నారు. చివరి క్షణాలలో జరిగేది ఇదే. ఒక మనిషి జీవించి ఉన్నప్పుడు లేదా కలలు కంటున్నప్పుడు ఏవైనా విషయాలను జ్ఞప్తికి తెచ్చుకునే సందర్భంలో బ్రెయిన్లో ఎటువంటి తరంగాలు ఉత్పన్నం అవుతాయో అచ్చం అలాంటి తరంగాలే చనిపోవడానికి 30 సెకన్ల ముందు 87 ఏళ్ల వ్యక్తి మెదడులో ప్రొడ్యూస్ అయినట్లు సైంటిస్టులు కనుగొన్నారు. జ్ఞాపకాలను నెమరు వేసుకోవడం, జీవితంలోని వివిధ సంఘటనలను గుర్తుకు తెచ్చుకోవడానికి ఈ తరంగాలను పరిశోధకులు సంకేతాలుగా పరిగణిస్తారు. ఈ వివరాలన్నీ ఏజింగ్ న్యూరోసైన్స్ మ్యాగజైన్లోనూ పబ్లిష్ అయినట్లు నిపుణులు పేర్కొన్నారు. Thank you for watching.